చాలా మంది ఏమనుకుంటుంటారంటే, దేవుని పని చేస్తున్న వాళ్ళంటే వాళ్ళకి ఇంకేమి పని లేదు గనక వాళ్ళు ఈ పని చేస్తున్నారా అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ఏదో స్వలాభం కోసం చేస్తున్నారేమో అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకొంతమంది వీళ్ళకి ఇంకా వేరేది ఏమి చేత చేయడం చేత కాదు గనక ఇది చేస్తున్నారు అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ ప్రియబిడ్డ, ప్రభు కోసం నువ్వు చేస్తున్న పరిచర్య ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. ఇంకొంతమంది ఎలా అంటే కొంచెం టైం అన్నమాట, వీక్కి సండే ఒక గంట, ఇంకా చాలా ఆత్మీయత ఉంటే శుక్రవారం కూడా ఒక గంట, ఇలా కొన్ని గంటలు లేకపోతే కొన్ని రోజులు మన జీవితంలో మనం టైం ఇస్తూ ఉంటాం. ఒకరోజు ఒక వ్యక్తి ఫ్లైట్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడంట. ప్రయాణం చేస్తూ ఉంటున్నప్పుడు ఆ ఎయిర్ హోస్టెస్ అందరికి వచ్చి ఆమె ఆల్కహాల్ సర్వ్ చేస్తుందంట, వైన్ ఇస్తుందంట అందరికి. ఇస్తున్నప్పుడు అందరు తీసుకొని తాగుతున్నారంట. ఫస్ట్ ట్రిప్ లో ఆ మాట వెళ్ళింది, ఆ దైవజనునికి ఇస్తే ఆయన నాకు వద్దమ్మా అన్నాడు. ఆమె విచిత్రంగా ఆయనను చూసి అందరు తాగుతున్నారు కదా ఈయనేంటి అని చెప్పేసి ఆమె అటు వెళ్ళిపోయిందంట. మళ్ళీ రెండవసారి వచ్చి మళ్ళీ ఆఫర్ చేసిందంట. ఆఫర్ చేసినప్పుడు మళ్ళీ ఆయన వద్దనడం వల్ల అందరు తీసుకుంటున్నప్పుడు ఈయనేంటి ఇంత ప్రత్యేకంగా ఉన్నాడు అని చెప్పి ఆమెకి ఆలోచన వచ్చిందేమో, తెలుసుకోవాలి ఏంటి అని చెప్పి మళ్ళీ ఆమె ఆయన దగ్గరకు వచ్చి అడిగిందంట, ఎందుకు మీరు వద్దని చెప్పారు, అందరు తీసుకుంటున్నారు కదా మీరు కూడా తీసుకోవచ్చు కదా అని చెప్పి ఆ వ్యక్తిని అడిగిందంట. అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడంట, ఈ ఆల్కహాల్ లేకపోతే ఈ వైన్ తీసుకెళ్లి ఈ ఫ్లైట్ ని నడిపిస్తున్న పైలట్ కి ఇస్తావమ్మా అని అడిగాడంట. అప్పుడు ఆమె చెప్పిందంట, లేదు ఆయన డ్యూటీలో ఉన్నాడు కదా అన్నదంట. అప్పుడు ఈయన చెప్పాడంట, నేను దేవుని సేవకుణ్ణి, నేను దైవజనుణ్ణి, I'm on duty twenty four by seven అని చెప్పాడంట. హల్లెలూయా. ప్రియులరా, ఒక మనిషి ఉద్యోగం చేస్తే కొన్ని గంటలు కొన్ని రోజులు కదా, Saturday week Saturday weekends holidays ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ దేవుని బిడ్డగా పిలువబడ్డ మనము twenty four by seven on duty. Hallelujah. Twenty four by seven దేవుడి పని చేయటానికి మనం పిలువబడ్డాం. Praise Lord.